మక్తల్ పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ప్రముఖ వ్యాపారవేత్త వట్టం రతన్ కుమార్ గుప్తా అనూషల పద్దెనిమిదవ వివాహ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో రథోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో రథోత్సవం అనంతరం వాసవి మాత, నగరేశ్వర స్వామి, జనార్దన స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ తర్వాత కేక్ కటింగ్ నిర్వహించారు. అనంతరం పలువురు వాసవి సభ్యులు శాలువా కప్పి సత్కరించారు. ఆ తర్వాత అల్పాహారం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో అధ్యక్షులు బాలరాజు, సుస్మిత, సెక్రటరీ ప్రసన్న కిషోర్, ఆలయ కమిటీ చైర్మన్ కొత్త శ్రీనివాస్ గుప్తా, అధ్యక్షులు కట్టా సురేష్ గుప్తా, భాస్కర్ సార్, పొర్ల వెంకటేష్, మల్లెపల్లి సీను, వాసవి రాము, కుటుంబ సభ్యులు వట్టం పుష్పవతి, వట్టం వెంకటేష్ లావణ్య, వట్టం శ్రీనివాస్ వసంతమ్మ, వట్టం వేణుగోపాల్ నిర్మల, వట్టం ఫణిరాజ్ కావ్య, ఆండాలమ్మ, వట్టం సత్యరవి, వట్టం ప్రదీప్, వట్టం పర్ణిక, వట్టం తన్వి, తనుష, ఇతర వాసవి సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.